మార్గశిర అమావాస్య ఆరాధన ఎలాగా? ఈ మధ్యన ప్రశ్నలు అడిగే వాళ్ళంతా కూడా మొత్తం సాంప్రదాయం అంతా కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉన్నట్టు అడుగుతుంటారు. నిజంగా చేస్తున్నారా? మరి ఆలోచించండి. ఒక్కొక్క పండక్కి కొన్ని కొన్ని దేవాలయాల్లో ఆ దేవుళ్ళు వేదాల్లో లేరండి, లక్షల మంది ఉంటారు అక్కడ. వేదాలలో ఉండే దేవుళ్ళు ఉంటారే, పండగ రోజుల్లో ఎవరు వెళ్ళరు అక్కడికి. ఏమిటో ఈ విచిత్రం. సరే, మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి పరమాత్మ చెప్పుకున్నాడు. సర్వాధారకాల వసంతో శిర అంటూ వేదం చెప్పి, హేమంత మధ్యం, హేమంత ఋతువు ఉందే, ఆ హేమంత ఋతువు భగవంతునికి మధ్య భాగము. అందుకనే ఈ మార్గశిర మాసం ఉందే, అది స్వామికి హృదయస్థానము. మార్గశీర్షం అంటే మార్గములలోకెల్లా గొప్పదైనది, శీర్షస్థానంలో ఉండేది. దాంట్లో ప్రతి ఒక్క తిథి కూడా పండగే. మరి అమావాస్య ఎందుకండి అంటే, ఇది పితృదేవతలకి చాలా విశేషమైన రోజు. అమా అంటే చంద్రుడిలో ఉండే ఒక కళ సూర్యునిలో చేరుతుంది. ఆ రోజుని స్వయంగా యముడు బయలుదేరి వచ్చి సూర్యమండలంలో ఉండి, అదే సమయంలో చంద్రుడు కూడా ఆ కాంతితోటి ఉండగా, ఆ చంద్రుడిలో ఉన్నటువంటి పితృదేవతలు ఉంటారే, వాళ్ళందరికీ కూడా పాపక్షయాన్ని చేసి తద్వారా వాళ్ళకి ఉత్తమగతి కలిగించడానికి వస్తాడు. అందుకని ఇది అద్భుతమైన అంటారు దీన్ని. దీన్నే ఇంకో రకంగా చెప్తారు. అంటే ఏం చెప్పడం అంటే, మహోదధి అమావాస్య అంటే గొప్పదైన సముద్రము లాంటి అమావాస్య ఇది. మార్గశీర్ష మాసం అంటే భగవంతుడు చాలా ఇష్టం అని చెప్పాం కదా శ్రీ మహావిష్ణువుకి. ఆయన ఉండే చోట ఎక్కడ? పాలకడలి, మహోదది గొప్పదైంది. అలాంటి మహోదది ప్రాంతంలో కూడా ఉండే పితృదేవతలు వీళ్ళందరూ కూడా ఉత్తమ లోకాలకి వెళ్ళాలి. దానికోసమని పుణ్యపాపే ఉభే విద్వాన్ విధూయ పరమం సామ్యముపైతి. వాడి పుణ్యాలుంటే స్వర్గానికి వెళ్ళాలి, పాపాలుంటే భూలోకంలో పుట్టాలి. పుణ్యము పాపము రెండూ పోతే చంద్రమండలం అన్నది ఒక జంక్షన్ లాంటిది అనమాట, ఒక కూడలి. అక్కడి నుంచి సూర్యమండలం భేదించి ఉత్తమ లోకానికి వెళ్ళిపోతాడు. అలాంటిది మార్గశిర అమావాస్య. దానికోసం ప్రత్యేకించి ఇంత గొప్పగా చెప్పుకున్నాం మనం. అంతేకాదు, ఈ రోజుని చేయాల్సింది ఏమిటి అంటే శ్రీ మహావిష్ణువుకి క్షీరాబ్ధిశాయిగా ఉన్న చిత్రపటాన్ని కానీ ప్రతిమని కానీ ఉంచి చక్కగా ఆరాధన చేసుకుని, అదే సమయంలో ఇతర దేవతలకి సంబంధించిన స్తోత్రాలు కూడా చదువుకుని, పితృదేవతల్ని మనసారా తలుచుకుని వారికి ఇష్టమైన పిండి పదార్థములు ఏమున్నాయో అవి నైవేద్యం చేయడం. లేదంటారా, పాలు, తేనె, పెరుగు, నెయ్యి వీటిని మాత్రం స్వామికి నివేదన చేయండి. అంతేకాదు, పాయసాన్ని చక్కగా వండి అది నైవేద్యం చేయండి. కాదు, కట్టు పొంగలి అంటారు. అంటే ఒట్టి బియ్యము దాంట్లో పెసరపప్పు చేర్చాలి, చక్కగా వండి పొంగల్ అదనమాట. పొన్గల్ ఎందుకోసం వచ్చిందన్నమాట? పొన్ అంటే బంగారము, కల్ అంటే రాయి. తమిళంలో పెసరపప్పుకి ముద్దు పేరు అది. దాంతో ఉన్నటువంటి అన్నము వండి భగవంతునికి నివేదన చేయడం, ఇది ప్రత్యేకించి అందరికీ ఉపయోగించేలాంటి సాధారణమైన వివరణ ఉపయోగము. ఈ మధ్య చూస్తున్నాం, కొన్ని కొన్ని చెప్తున్నారు, అవి చెయ్యాలంటే ఎందుకు వచ్చిందో ఆలోచించేసరికి బుర్ర వేడెక్కిపోతుంది. అది చెయ్యాలంటే మన ఇళ్లలో చేసుకోలేని స్థితి ఉంటుంది, వల్ల కాదది. పురోహితులను అడిగితే వాడు కూడా ఏమోనంటే మేము ఎప్పుడు చేయలేదు అంటుంటారు. ఇది నేను చెప్పింది ఎలా చెప్పానంటే అందరికీ కూడా అనుకూలంగా ఉండే పద్ధతి లోపల ఇది చెప్పింది. శాస్త్ర మర్యాద, పాలతో పాయసం పితృదేవతలకి, యమునికి కూడా. యమునికి సంబంధించిన స్తోత్రం మనకి స్తోత్ర పాఠాల్లో ఉంది, యమ పంచకం అని 5 శ్లోకాలు ఉన్నాయి. అది కూడా మీరు చదువుకుని స్వామికి నివేదన చేయండి. సాయంకాలం కాగానే ఇంటి గుమ్మంలో కూడా 7 దీపములతోటి 7 ఒత్తులతోటి ఆముదము దీపాన్ని వెలిగించి పెట్టండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.